సిద్దు, తులసి, జై, జాను, బసవరాజు ఫ్యామిలీ అందరూ కలిసి అమ్మవారి ఉత్సవాలకి వెళ్తారు. అక్కడ కనిష్క బతుకమ్మని పట్టుకొని నిలబడుతుంది. ఇక పంతులు గారు అందరికీ ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటారు. పోటీలని మూడు రౌండ్స్లో నిర్వహించబడుతుంది. మూడు రౌండ్స్లో ఎవరు గెలుస్తారో వాళ్ళకే అమ్మవారి ముక్కు పుడక సొంతమవుతుంది అని పంతులు గారు అనౌన్స్ చేస్తారు. ఇక పోటీలు స్టార్ట్ అవుతాయి. మొదటి రౌండ్ పోటీలు కర్రసాము పోటీలు. సిద్ధు అక్కడున్న వ్యక్తులతో కర్రసాము చేసి గెలుస్తాడు. ఆ తర్వాత సిద్ధుతో జతగా జై కూడా సిద్ధుతో చేతులు కలిపి ఆ వ్యక్తులతో కర్రసాము చేస్తూ ఉంటాడు. తులసి భయపడుతూ ఉండగా జాను ఆనందంగా చూస్తూ ఉంటుంది. కనిష్క కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. బసవరాజు దంపతులు కూడా వాళ్ళిద్దరిని కన్నింగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఈ మూడు రౌండ్లలో విన్నర్ అయి ఆ ముక్కు పుడక గెలిచేదెవరు? జయ, సిద్ధువా? ఎరాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.